నేను doctor V Chandramohan, managing director, Preeti Urology and Kidney Hospital. సాధారణంగా కడుపులో సర్జరీసు కోతతో చేసే సర్జరీస్ ఈ మధ్య కాలంలో ఉండడం లేదు. అందరూ లాప్రోస్కోపిక్ సర్జరీ ద్వారా గాల్ బ్లాడర్ కానీ, కిడ్నీ కానీ, prostate కానీ చేయించుకుంటారు. కానీ సైన్స్ డెవలప్ అవడం వలన రోబోటిక్ సర్జరీస్ వచ్చాయి. అమెరికాలో రోబోటిక్ సర్జరీ 20 ఏళ్ళ నుంచి ఉన్నాయి. కానీ ఇవి చాలా కాస్ట్లీ సర్జరీస్. ఎందుకనంటే అమెరికన్ రోబోట్స్ చాలా కాస్ట్లీ, 20-25 కోట్ల వరకు ఉంటాయి. ఫస్ట్ టైం ఇండియాలో ఎస్ఎస్ఐ మంత్ర అనే రోబోటిక్ సిస్టము ఇండియన్ మేక్తో వచ్చింది. ఇది అప్రాక్సిమేట్గా 6 కోట్ల వరకు ఉంటుంది. ఈ రోబోను Preeti Urology and Kidney Hospital 1 month ముందు కొనడం వలన 22 సర్జరీసు తక్కువ డబ్బులతో చేయడం జరిగింది. కాకపోతే ఈ రోబో సరిగా పనిచేస్తుందా, పేషెంట్కు సేఫ్టీ ఉందా అనే దానికి ఒక 1 ఇయర్ బేబీకి కిడ్నీలో స్వెల్లింగ్ ఉంటే దాన్ని పెల్వియూరిట్రిక్ జంక్షన్ అబ్స్ట్రక్షన్ అంటారు. దానికి లాప్రోస్కోపీ ద్వారా కానీ రోబోటిక్ ద్వారా కానీ పైలోప్లాస్టీ అనే సర్జరీ చేస్తారు. మేము 22 సర్జరీల తర్వాత ఈ 1 సంవత్సరం చిన్న పొట్ట ఉన్నటువంటి బేబీకి రోబోట్ పెట్టి నేనే సర్జరీ, అంటే డాక్టర్ చంద్రమోహనే రోబోట్ మీద ఆపరేట్ చేసి సక్సెస్ఫుల్గా చేయడం వలన ఈరోజు బేబీ రెండో రోజే ఇంటికి పోతూ ఉంది. కేవలం 3 స్టిచెస్ మాత్రమే ఉన్నాయి. కాస్ట్ కూడా దాదాపు హాఫ్ నుంచి 1/3, అంటే ఒకవేళ 5 లక్షలు 4 లక్షలు అయ్యేది 1 లక్ష 1,50,000లో చేయొచ్చు. అలాంటప్పుడు మిడిల్ సెగ్మెంట్ పాపులేషన్కు రోబోటిక్ సర్జరీ ఫ్యూచర్లో ఈజీగా అందుబాటులో ఉంటుంది. ఇదే ఈ మెయిన్ ఈ సర్జరీ సక్సెస్ అవ్వడం వలన ఏంటంటే 1 ఇయర్ బేబీకే చేసినప్పుడు పెద్దవాళ్ళ గర్భసంచి తీయడం కానీ చాలా ఈజీగా చేయొచ్చు, సేఫ్గా చేయొచ్చు అనేదే మనం ఇచ్చే మెసేజ్. ఇండియన్ మేక్ రోబోస్ ఫ్యూచర్లో ప్రతి సర్జరీకి అందరూ వాడడానికి గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా అవకాశం ఉంటుందని నా అభిప్రాయము. Thank you.